Hi friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు మన వీడియోలో మనము వానపాము యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి ఫెరిటిమా పోస్తుమా. దీని గురించి కంప్లీట్ స్టడీ గురించి అయితే తెలుసుకుందాము. మనకి ఇంటర్ ఫస్ట్ ఇయర్ జువాలజీలో వానపాముకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు అనేటువంటివి ఇచ్చారు. జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో అందుకని ఈరోజు మనం ఈ వీడియోలో వానపాముకు సంబంధించినటువంటి పరిచయము, స్వరూప శాస్త్రము, శరీర నిర్మాణం గురించి అయితే తెలుసుకుందాము. సో ముందుగా వానపాము అనేది ఏ వర్గానికి చెందింది చెప్పండి? వానపాము అనేది అనెలిడా వర్గానికి చెందినటువంటి జీవి. అలాగే వానపాము యొక్క విభాగం ఏమిటి? ఒలిగోకీటా. ఓకేనా? వానపాము అనేది ఒలిగోకీటాకి చెందినటువంటి జీవి. సో మరి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వానపాముకు సంబంధించినటువంటి లక్షణాలను, దాని యొక్క పరిచయం గురించి అయితే తెలుసుకుందాము. చూడండి, ఫస్ట్ పాయింట్, వానపాము అనేటువంటిది ఎలాంటి వర్ణంలో ఉంటుంది? వానపాము యొక్క శరీరం అనేది ఎరుపు గోధుమ వర్ణంలో ఉంటుందన్నమాట. ఎరుపు మరియు గోధుమ వర్ణంలో ఉంటుంది. వానపాముని ఎర్రలని కూడా అంటారనమాట. సాధారణంగా ఎర్రలు అంటారు. వానపాము అంటే Earthworm అనమాట ఇంగ్లీష్లో. ఓకే, ఈ యొక్క వానపాము అనేది ఏ రంగులో ఉంటుంది? ఎరుపు మరియు గోధుమ వర్ణంలో ఉంటుంది. అలాగే మరి ఇది ఎక్కడ నివసిస్తుంది అంటే కుళ్ళుతున్న కర్బన పదార్థాలు ఉన్నటువంటి తేమ నేల పై పొరలలో నివసించేటువంటి అకశేరుకము. కుళ్ళుతున్నటువంటి కర్బన పదార్థాలు అంటే ఎక్కడైతే మన భాషలో చెప్పాలంటే దిబ్బలు అంటారు కదా, చెత్త దిబ్బల్లో పెరుగుతూ ఉంటుందన్నమాట. కుళ్ళుతున్నటువంటి కర్బన పదార్థాలు ఉన్నటువంటి తేమ నేలలో, ఇది వానపాము కేవలం తేమ నేలలో మాత్రమే జీవిస్తూ ఉంటుంది. అలాగే పై పొరలలో, నేలలోని పై పొరలలో మాత్రమే ఇది నివసించేటువంటి ఒక అకశేరుకము. అలాగే ఇది ఒక నిశాచరి. నిశాచరి అంటే ఏమిటంటే రాత్రి వేళల్లో మాత్రమే క్రియాత్మకంగా ఉండేటువంటి జీవుల్ని నిశాచర జీవులు అని అంటారు. ఓకే, అలాగే ఇది తవ్వుతూ ఉంటుంది అనమాట, నేలని పైకి కిందకి తవ్వుతూ ఉంటుంది. అలాగే మట్టి తినటం ద్వారా ఏర్పడ్డ బొరియల్లో పగటిపూట నివసిస్తుంది. ఏంటంటే మట్టి తినటం ద్వారా ఏర్పడినటువంటి బొరియల్లో, అంటే నేలలోని పై పొరలలోని మట్టిని తినటం వల్ల ఏర్పడినటువంటి బొరియల్లో నివసిస్తూ ఉంటుందన్నమాట. పగటిపూట మాత్రమే నివసిస్తుంది కాబట్టి దీన్ని నిశాచరి జీవి అని అంటాము. ఓకే, నెక్స్ట్ చూడండి, మల నిక్షేపాలైన క్రిమి విసర్జితాలు ఉండే మట్టిలో ఎక్కువగా నివసిస్తూ ఉంటుందన్నమాట. అంటే జంతువుల యొక్క మల విసర్జితాలు విసర్జించబడేటువంటి మట్టిలో ఎక్కువగా ఈ యొక్క వానపాము అనేటువంటిది నివసిస్తూ ఉంటుందన్నమాట. ఓకేనా, క్రిమి విసర్జితాలు ఉంటాయన్నమాట. అలాగే వానపాముని సాధారణంగా కృషివలుని మిత్రుడు అంటారు. అంటే రైతు నేస్తమని కూడా అంటారనమాట. ఈ వానపాముని ఏమంటారు? కృషివలుని మిత్రుడు, friend of a farmer. Okay, so ఏ జంతువుని లేదంటే ఏ జీవిని కృషివలుని మిత్రుడు లేదా రైతు నేస్తము అంటారు అంటే వానపాముని కృషివలుని మిత్రుడు అంటారు. ఎందుకంటే మనకు తెలుసు కదా, వర్మీ కంపోస్టు యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అది నేలను సారవంతంగా చేసి మొక్కలు బాగా పెరగడానికి సహాయపడుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క వానపాము అనేది నేల పై పొరల్లో నుంచి కిందకి, కింద నుంచి పైకి అలా నేలను తవ్వుకుంటూ మట్టిని తింటూ అక్కడ ఉన్నటువంటి పదార్థాలని అంటే పాడయ్యేటువంటి పదార్థాలని కుళ్ళింపజేసి నేలకు కావలసినటువంటి మంచి పోషకాలను అందిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని కృషి వలని మిత్రుడు అని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫెరిటిమా, లుబ్రికస్, మెగాస్కోలెక్స్లు భారతదేశంలో ఉన్నటువంటి సాధారణమైనటువంటి వానపాములు. ఈ మూడు రకాలైనటువంటి వానపాములు కూడా మన ఇండియాలో ఎక్కువగా కనబడుతూ ఉంటాయన్నమాట. ఫెరిటిమా, లుబ్రికస్, మెగాస్కోలెక్స్ ఈ రకాలు ఎక్కువగా మన ఇండియాలో ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, దక్షిణ భారతదేశంలో ద్రావిడ గ్రాండిస్ గుర్తుపెట్టుకోవాలి. దక్షిణ భారతదేశంలోని ద్రావిడ గ్రాండిస్ అనేటువంటి రకానికి చెందిన వానపాము భారతదేశంలోనే అతి పొడవైన వానపాము అంట. ఓకేనా? సో భారతదేశంలో అతి పొడవైన వానపాము ఏంటండి? ద్రావిడ గ్రాండిస్. ఇది ఎక్కడ ఎక్కువగా కనబడుతుందంటే దక్షిణ భారతదేశంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ కీటోగ్యాస్టర్ అన్నాండలై. కీటోగ్యాస్టర్ అన్నాండలై అనేది అతి చిన్న వానపాము. మన ఇండియాలో ఉన్న అతి పెద్ద వానపాము ఏంటి అంటే ద్రావిడ గ్రాండిస్. మరి అతి చిన్న వానపాము ఏంటంటే Chaetogaster annandalei. Okay, next Megascolides australis. Megascolides australis అనేది ప్రపంచంలోనే ఉన్నటువంటి అతి పొడవైన వానపాము. ఓకేనా? మన ఇండియాలోనైతే ద్రావిడ గ్రాండిస్ అతి పొడవైన వానపాము. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మెగాస్కోలిడస్ ఆస్ట్రేలిస్ అనేది ప్రపంచంలోనే అతి పొడవైనటువంటి వానపాము. అలాగే వానపాము యొక్క స్వరూప శాస్త్రాన్ని మనం గమనించినట్లయితే దాని యొక్క దేహము పొడవుగా స్తూపాకారంగా ఉంటుంది, చాలా లాంగ్గా ఉంటుంది, అలాగే స్తూపాకారంగా కూడా ఉంటుందన్నమాట, సిలిండ్రికల్ షేప్లో ఉంటుంది. అలాగే 100 నుంచి 120 వరకు సమఖండితాలుగా విభజన చెంది ఉంటుంది. వానపాము యొక్క దేహం అనేది ఖండితాలుగా విభజన చెంది ఉంటుంది. ఎన్ని ఖండితాలు ఉంటాయంట? 100 నుంచి 120 వరకు సమఖండితాలు, అంటే ప్రతి ఖండితం కూడా చాలా సమానంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడండి, దేహం యొక్క పృష్ఠతలం పైన. ఓకే, దేహం యొక్క పృష్ఠతలం అంటే ఎక్కడుండేది? పైన ఉండేదాన్ని పృష్ఠతలం అంటారు, కింద ఉండే ఉదర భాగాన్ని ఉదరతలం అని అంటారు. సో ఇక్కడ మనకి ఏం చెప్తున్నాడంటే పృష్ఠతలం పైన అంటే వానపాము నేల మీద వెళ్ళేటప్పుడు చూస్తే దాని యొక్క పైన అంటే పైన కనిపించే భాగాన్ని పృష్ఠతలం అని అంటారు. పృష్ఠతలం పైన ఏముంటుందంట? మధ్యలో మధ్యాయుత అక్షం గుండా ఒక ముదురు పృష్ఠమధ్య రేఖ అనేది ఉంటుందంట. ఏముంటుంది? పృష్ఠతలం మీద ఉంటుంది కాబట్టి పృష్ఠ మధ్యలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి వానపాము, ఈ వానపాము యొక్క పృష్ఠతలం మీద చూస్తే మధ్యలో ఒక గీత అనేటువంటిది మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ గీతను ఏమంటారంటే పృష్ఠ మధ్య రేఖ అని అంటారు. అది చాలా క్లియర్గా కనిపిస్తుంది, ముదురు రంగులో ఉంటుంది కాబట్టి మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఓకేనా? పృష్ఠతలం మీద ఉంటుంది, అలాగే దేహానికి మధ్య భాగంలో పృష్ఠం మధ్యలో ఉంటుంది కాబట్టి దీన్ని పృష్ఠ మధ్య రేఖ అంటారు. దీన్నే పృష్ఠ రక్తనాళిక అని కూడా అంటారు. ఓకేనా? పృష్ఠ రక్తనాళిక. ఓకే. నెక్స్ట్ ఉదరతలంలో అంటే కింద భాగం, అంటే పొట్ట భాగం అనమాట. వానపాము నేల మీద పాకేటప్పుడు దాని కింద భాగాన్ని ఉదరతలం అంటారు. ఉదరతలంలో జనన రంధ్రాలు ఉంటాయి. ఓకేనా? అర్థమైందా? పృష్ఠతలంలోనేమో పృష్ఠ మధ్య రేఖ ఉంటుంది, ఉదరతలంలోనేమో జనన రంధ్రాలు అంటే ప్రత్యుత్పత్తికి సంబంధించినటువంటి జనన రంధ్రాలు అనేటువంటివి ఉంటాయి. నెక్స్ట్ చూడండి, పూర్వాంతం. పూర్వాంతం అంటే ఏంటి? జీవి దేహానికి పైన ఉండేదాన్ని, ఓకేనా, దాన్ని పూర్వాంతం, ముందుండేదాన్ని పూర్వాంతం అంటారు. కింద వెనకుండే భాగాన్ని పరాంతం అంటారు. ఇక్కడ ఏమంటున్నాడు? పూర్వాంతం. పూర్వాంతంలో నోటిని కప్పుతూ ముఖపూర్వతుండం ఉంటుంది. ముఖ పూర్వతుండం ఉంటుంది. నోరు అనేది ఎక్కడ ఉంటుంది? పూర్వాంతంలోనే కదండి. మనకు మానవుల్లో చూసుకున్నా కానీ మనకు నోరు అనేది పైన ముందు భాగంలో ముఖ భాగంలో ఉంటుందన్నమాట. ఓకేనా? మరి ఇక్కడ చూడండి, నోటిని కప్పుతూ ఏముంటుందంట? ముఖ పూర్వతుండము. ముఖ పూర్వతుండము ముఖంలో ఉంటుంది, పూర్వాంతంలో ఉంటుంది. ఓకేనా? దీన్నే ప్రోస్టోమియం అని కూడా అంటారు. ఏమంటారు? ప్రోస్టోమియం అని కూడా అంటారు. మరి ఈ ముఖపూర్వతుండంలోనంట కొన్ని గ్రాహకాలు అనేటువంటివి ఉంటాయి. ఓకేనా? నోటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నోరు అనుకుంటే ఈ నోటిని కప్పుతూ నోటి చుట్టూ ఏముంటుందంటే ముఖ పూర్వతుండం అనేది ఉంటుంది. ఓకేనా? నేను ఇది మీకు టెక్స్ట్ బుక్లో చూపిస్తానండి. ఇగోండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక రంధ్రం ఉంది కదా, దీన్నే నోటి రంధ్రము అంటారు. ఓకేనా? సో ఇది ముఖం యొక్క పూర్వ భాగం అనమాట. ఓకేనా? మనం ఏం చెప్పుకున్నాం? నోటిని కప్పుతూ ఏ తుండం ఉంటుంది? ముఖపూర్వ తుండం అనేది ఉంటుంది. ఓకే, మీరు ఈ పిక్చర్లో చూసినట్లయితే వానపాము యొక్క దేహం అనేది ఖండితాలుగా, గదులు గదులుగా విభజించబడి ఉంది కదా. సో సమఖండితాలుగా విభజించబడి ఉంటుంది. ఎన్ని ఖండితాలు ఉంటాయంటే 100 నుంచి 120 వరకు సమానమైనటువంటి ఖండితాలు అనేటువంటివి ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ చూడండి, నోటిని చుట్టి పరితుండం ఉంటుంది. ఓకేనా? నోటిని కప్పుతూ అంటే క్లోజ్ చేస్తూ ఉండేదేమో ముఖపూర్వ తుండము, నోటి చుట్టూ ఉండేదేమో పరితుండం అనమాట. ఈ పరితుండాన్నే ఆస్య ఖండితం అని కూడా అంటారు. ఓకేనా? ఆస్య ఖండితం అని కూడా అంటారు. ఈ పరితుండం ఉండే ప్రదేశమే ఫస్ట్ ఖండితం. ఓకేనా? వానపాములో 100 నుంచి 120 వరకు సమఖండితాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. సో ఈ 100 నుంచి 120 వరకు ఉన్నటువంటి వానపాము ఖండితాలలో ఫస్ట్ ఖండితం ఏంటంటే పరితుండము. దీన్నే ఆస్య ఖండితం అని కూడా అంటారు. ఈ పరితుండం ఎక్కడుంటుంది అంటే నోటిని చుట్టూ ఉంటుందన్నమాట. నోటి చుట్టూ ఉండేది పరితుండము, నోటిని కప్పుతూ ఉండేది ముఖ పూర్వతుండము. ఓకేనా? డిఫరెన్స్ అర్థమైందా ముఖ పూర్వతుండానికి పరితుండానికి? ముఖపూర్వతుండమేమో నోటిని కప్పి ఉంచితే పరితుండం ఏం చేస్తుంది? నోటిని చుట్టి ఉంచుతుంది. పరితుండం ఉండేదే ఫస్ట్ ఖండితము. ఓకే, ఇప్పుడు ఇది మనం టెక్స్ట్ బుక్లో అయితే చూద్దాము. చూడండి, ఇదిగో చూసారా పరితుండము. పరితుండం ఏంటిది? ఫస్ట్ ఖండితం అనమాట. సో ఇది ఈ భాగం అనేది ఫస్ట్ ఖండితం అనమాట. నోటి వెనకాల, నోటి రంధ్రం వెనకాల ఉండేది, అంటే నోటి వెనకాల ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. కానీ ఇది ఏం చేస్తుంది? నోటి రంధ్రాన్ని చుట్టి ఉంటుంది అనమాట. నోటి రంధ్రం చుట్టూ ఉండేది ఏంటిది? పరితుండము. ఈ పరితుండం అనేది మొదటి ఖండితం అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. పరిణితి చెందిన వానపాములో 14 నుంచి 16 ఖండితాలని ఏమంటారంట? క్లైటెల్లం అంటారు. ఇది వానపాము ఒక్కదానికే కాదు, మన యొక్క అనెలిడా వర్గంలోనే వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం అనమాట. ఇక్కడ ఏమంటున్నారు? పరిణితి చెందిన వానపాము అంటే ప్రౌఢ వానపాములో మాత్రమే ఈ క్లైటెల్లం అనేది ఉంటుంది. ఈ క్లైటెల్లం ఏ ఏ ఖండితాల్లో ఉంటుందంటే 14 నుంచి 16, అంటే 14, 15, 16 ఖండితాల్లో ఉండే ప్రత్యేకమైనటువంటి నిర్మాణం ఏమిటయ్యా అంటే క్లైటెల్లము. ఓకేనా? ఇది గ్రంథి కణజాల ముదురు పట్టి. ఓకే, గ్రంథులు అనేటువంటివి ఉంటాయి క్లైటెల్లంలో, కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రంథులు అనేటువంటివి ఉంటాయన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే ముదురు రంగులో ఉంటుందన్నమాట. మనకు ఆల్రెడీ ఇందాక ఒక ముదురు వర్ణంలో ఉండేటువంటి ఒక నిర్మాణం వచ్చింది. అదేంటి? పృష్ఠ మధ్య రేఖ. ఇది పృష్ఠ మధ్య రేఖ అనేది వానపాము దేహం మొత్తం కూడా మధ్య భాగంలో పృష్ఠభాగం పైన మనకి బారుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఈ 14, 15, 16 ఖండితాల్లో ఉన్నటువంటి క్లైటెల్లం కూడా చాలా ముదురు వర్ణంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇందుట్లో కొన్ని గ్రంథులు ఉంటాయి కాబట్టి దీన్ని గ్రంథి కణజాల ముదురు పట్టీగా కూడా వర్ణించారు. చూడండి, ఇక్కడ లాటిన్ భాషలో క్లైటెల్లం అంటే అర్థం గుర్రపు జీను, శాడిల్ అని అర్థం అంట. ఓకేనా? గుర్రపు జీను, శాడిల్ అంటారు. సో లాటిన్ భాషలో క్లైటెల్లం అనగా గుర్రపు జీను అని అర్థం. అలాగే సింగులం అని కూడా అంటారు. సింగులం అంటే బెల్ట్ అని అర్థం. ఓకేనా? క్లైటెల్లం అంటే లాటిన్ భాషలో గుర్రపు జీను అని అర్థము. అలాగే ఇంకొక అర్థం సింగులం, సింగులం అనగా బెల్ట్ అని అర్థము. ఓకే, సో ఈ క్లైటెల్లం అనేది వానపాములో చాలా ప్రత్యేకమైనటువంటి నిర్మాణం. అలాగే చూడండి, దేహాన్ని మనం మూడు భాగాలుగా విభజించవచ్చు అనమాట. మూడు భాగాలుగా చెప్పవచ్చు. దాన్ని ఏమంటామంటే క్లైటెల్లం పూర్వభాగము, క్లైటెల్లారు, క్లైటెల్లార్ పరభాగము. ఓకేనా? అంటే క్లైటెల్లం అనేది మనకి ఎక్కడుంటుంది? 14, 15, 16 ఖండితాల్లో ఉంటుంది కదా. సో ఈ 1 నుంచి 13 వరకు ఉన్నటువంటి ఖండితాల భాగాన్ని క్లైటెల్లం పూర్వభాగం ముందుంటుంది కాబట్టి దాన్ని క్లైటెల్లం పూర్వభాగం అన్నారు. అలాగే 14, 15, 16లో క్లైటెల్లం ఉంటుంది కాబట్టి దాన్ని క్లైటెల్లార్ భాగము అని అంటారు. అలాగే 17వ ఖండితం నుంచి చివరి ఖండితం వరకు ఉన్న భాగాన్ని క్లైటెల్లార్ పరభాగాలు అని అంటారు. ఓకేనా?
సో వానపాము యొక్క దేహాన్ని ఎన్ని భాగాలుగా విభజించారంటే 3 భాగాలుగా విభజించారు. దేన్ని బేస్ చేసుకొని అంటే క్లైటెల్లంని బేస్ చేసుకొని. క్లైటెల్లం ముందున్నటువంటి భాగాల్ని క్లైటెల్లర్ పూర్వభాగాలు అంటారు. క్లైటెల్లం ఉన్న భాగాన్ని క్లైటెల్లార్ అంటారు. క్లైటెల్లర్ తర్వాత భాగాల్ని క్లైటెల్లార్ పర భాగాలు అని అంటారు. ఓకే, సో ఇక్కడ మనం పిక్చర్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఉన్నది క్లైటెల్లం అనమాట. ముదురు రంగులో ఉంది చూసారా, అది క్లైటెల్లము. ఈ క్లైటెల్లానికి ముందుగా ఉన్నటువంటి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న భాగాల్ని క్లైటెల్లం పూర్వ భాగాలు అంటారు. ఈ క్లైటెల్లం ఉన్న భాగాన్ని అంటే 14, 17 ఖండితాలని క్లైటెల్లార్ అంటారు. తర్వాత క్లైటెల్లం నుంచి కింద ఉన్నటువంటి ఈ ఖండితాల భాగాలంతటినీ కూడా ఏమంటారంట, క్లైటెల్లార్ పరభాగము అని అంటారు. ఓకే, తర్వాత వానపాములో 4 జతల శుక్రగ్రాహికా రంధ్రాలు ఉంటాయి. శుక్రగ్రాహిక, శుక్రము అంటే స్త్రీ భాగమా పురుష భాగమా? ఈ పురుష బీజ కణాలు అనమాట, శుక్ర కణాలు అనేటువంటివి. సో వానపాములో 4 జతల శుక్రగ్రాహికా రంధ్రాలు అనేటువంటివి ఉంటాయి. ఒకటి చెప్పండి, వానపాము అనేది ఉభయలింగ జీవా లేదంటే ఏకలింగ జీవా? వానపాము అనేది ఉభయలింగ జీవి. స్త్రీ పురుష అవయవాలు రెండు కూడా ఒకే జీవిలో ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఎన్ని జతల శుక్రగ్రాహిక రంధ్రాలు ఉంటాయంట? 4 జతల శుక్రగ్రాహిక రంధ్రాలు ఉంటాయి. మరి ఎక్కడుంటాయంటే చూడండి, 5 నుంచి 9 వరకు ఉన్నటువంటి ఖండితాల్లో ఉంటాయి. 5, 6, 7, 8, 9 ఈ 5 ఖండితాల్లో కూడా ఈ 4 జతల శుక్రగ్రాహిక రంధ్రాలు ఇక్కడ చూడండి ఖండితాల మధ్య ఉంటాయి. ఖండితాల మధ్య ఉండే ఖండితాంతర గాడుల్లో ఉంటాయి. చూడండి ఇక్కడ మనకి చాలా క్లియర్గా ఇచ్చారు. ఇప్పుడు ఇది ఒక ఖండితం, 5వ ఖండితం, 6, 7, 8, 9వ ఖండితం కదా. ఖండితాల మధ్య ఉండే ఖండితాంతర గాడులు, ఇది ఖండితానికి ఖండితానికి మధ్య ఉన్నటువంటి గాడి. ఈ యొక్క గాడుల్లో ఏముంటాయంట? శుక్రగ్రాహిక రంధ్రాలు అనేటువంటివి ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ ఇవి ఏ తలంలో ఉంటాయంటే ఉదర పార్శ్వ తలంలో. ఉదర తలంలో మనం ఆల్రెడీ ఫస్ట్ చెప్పుకున్నాం కదా, పూర్వతలంలో ఏముంటాయి ఉదర తలంలో ఏముంటాయి అనేవి చెప్పుకున్నాం అనమాట. సో ఈ ఉదర పార్శ్వతలంలో, ఉదరంలో అంటే పొట్ట భాగంలో, పార్శ్వంగా అంటే దేహానికి పక్క భాగంలో ఈ యొక్క శుక్రగ్రాహిక రంధ్రాలు అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ చూడండి పిక్చర్లో చాలా క్లియర్గా నేను డ్రా చేశాను సింపుల్గా. 5 నుంచి 9 ఖండితాల్లో 4 జతల శుక్రగ్రాహిక రంధ్రాలు ఉంటాయి. ఇవి ఎక్కడ ఉంటాయి అంటే ఖండితాంతర గాడుల్లో, అంటే ఖండితానికి ఖండితానికి మధ్య ఉన్నటువంటి గాడుల్లో దేహానికి ఉదరతలంలో పార్శ్వ భాగంలో ఉంటాయన్నమాట. పార్శ్వం అంటే పక్క భాగంలో ఉంటాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఒకే ఒక స్త్రీ జనన రంధ్రం ఉంటుంది. స్త్రీ జనన రంధ్రం అనేది స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించింది. మరి ఈ స్త్రీ జనన రంధ్రం ఏ ఖండితంలో ఉంటుందంటే 14వ ఖండితంలో ఉంటుంది. 14వ ఖండితంలో మధ్యోదర రేఖపై అంటే మధ్యలో ఉంటుందన్నమాట. మధ్యోదర రేఖపై ఒకే ఒక స్త్రీ జనన రంధ్రం ఉంటుంది. అదే శుక్రగ్రాహిక రంధ్రాలు అయితే 4 జతలు ఉంటాయి. కానీ స్త్రీ జనన రంధ్రం అనేది ఒకే ఒకటి ఉంటుంది, అది కూడా 14వ ఖండితంలో ఉంటుంది. ఓకేనా? ఈ ఖండితాల నెంబర్లు మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఒక జత పురుష జనన రంధ్రాలు, ఒక జత అంటే 2 అనమాట. ఒక జత పురుష జనన రంధ్రాలు 18వ ఖండితం ఉదర పార్శ్వతలంలో ఉంటాయి. చూడండి, మనకి ఈ యొక్క రంధ్రాలన్నీ కూడా ఉదరతలంలోనే ఉంటాయన్నమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఉదరతలంలో ఏముంటాయని చెప్పుకొని జనన రంధ్రాలు అనేటువంటివి ఉంటాయి, స్త్రీ పురుష జనన రంధ్రాలు అనేటువంటివి ఉంటాయి అన్నమాట. సో ఒక జత పురుష జనన రంధ్రాలు 18వ ఖండితంలో ఉదర పార్శ్వతలంలో అంటే పక్కన ఉంటాయన్నమాట. ఓకేనా? సో శుక్రగ్రాహిక రంధ్రాలు మరియు పురుష జనన రంధ్రాలు ఈ రెండు కూడా ఉదర భాగంలో పార్శ్వతలంలో ఉంటాయన్నమాట. కానీ స్త్రీ జనన రంధ్రం అనేది మధ్యోదర రేఖపై మధ్యలో, ఖండితం యొక్క మధ్యలో అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మూడవ ఖండితం నుంచి చివరి ఖండితం వరకు, ఓకేనా, మూడవ ఖండితం నుంచి చివరి ఖండితం వరకు అనేక సూక్ష్మ వృక్షరంధ్రాలు దేహతలం మీద తెరుచుకుంటాయి. మూడవ ఖండితం నుంచి చివరి ఖండితం వరకు 100 అయితే 100, 120 అయితే 120, ఆ ఖండితం వరకు కూడా ఏముంటాయంట? సూక్ష్మ వృక్కరంధ్రాలు ప్రతి ఖండితంలో ఉంటాయి. ఓకేనా? సూక్ష్మ వృక్కరంధ్రాలు అనేటువంటివి వీటిలో కూడా ఉంటాయి అన్నమాట. పార్శ్వతలంలో సూక్ష్మ వృక్కరంధ్రాలు దేహ తలం మీద తెరుచుకుంటుంది. ఓకేనా? చాలా సూక్ష్మ వృక్కరంధ్రాలు. వృక్కరంధ్రాలు ఎందుకు ఉపయోగపడతాయి అంటే విసర్జన క్రియకు ఉపయోగపడతాయి. వృక్కం అంటే కిడ్నీ అని అర్థం. సూక్ష్మంగా, చాలా సూక్ష్మంగా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఎక్కడుంటాయి అంటే మూడవ ఖండితం నుంచి చివరి ఖండితం వరకు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. మొదటి చివరి ఖండితాలు మరియు క్లైటెల్లార్ ఖండితం తప్ప. అర్థమైందా? ఇక్కడ ఏమంటున్నాడు? మొదటి చివర ఖండితాలు మరియు క్లైటెల్లార్ ఖండితం తప్ప మిగిలిన అన్ని ఖండితాలలో ఖండితం మధ్యలో, ఎక్కడంట? ఖండితం మధ్యలో అనేక వరుసల్లో ఎస్ ఆకారంలో కైటిన్ నిర్మిత శూకాలు ఉంటాయి. Very very important. Okay, శూకాలు ఉంటాయి. ఈ యొక్క శూకాలు ఎలా ఉంటాయి? ఏ ఆకారంలో ఉంటాయి? ఎస్ ఆకారంలో ఉంటాయి. దేనితో నిర్మితమై ఉంటాయి? కైటిన్తో నిర్మితమై ఉంటాయి అన్నమాట. ఎక్కడుంటాయి అంటే మొదటి మరియు చివరి ఖండితము, అలాగే క్లైటెల్లార్ ఉన్నటువంటి 14, 15, 16 ఖండితాలు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వానపాములో 100 ఖండితాలు ఉన్నాయి అనుకుందాం. ఒకటో ఖండితంలో ఉండదు, అలాగే చివరి ఖండితమైన 100వ ఖండితంలో ఉండదు, అలాగే క్లైటెల్లం ఉన్నటువంటి 14, 15, 16 ఖండితాల్లో కూడా ఉండవు. ఈ 5 ఖండితాల్లో మినహా మిగతా అన్ని ఖండితాల్లో కూడా ఎస్ ఆకారంలో ఉన్నటువంటి ఈ యొక్క సూకాలు అనేటువంటివి ఉంటాయి. ఓకేనా? అర్థమైందా? మరి ఈ సూకాల యొక్క లొకేషన్ ఎక్కడంట చూడండి, బాహ్య చర్మ గర్తాలలో.
బాహ్య చర్మం యొక్క గర్తాలు. బాహ్య చర్మం అంటే శరీరానికి పైన ఉన్నటువంటి గర్తాలలో అంటే గుంటలలో ఉంటాయన్నమాట. చూడండి, ఈ యొక్క బాహ్య చర్మ గర్తాలని, శూకాలు ఉన్నటువంటి బాహ్య చర్మ గర్తాలని ఏమంటారంట? శూక గోణులు అనొచ్చు లేదా శూకోత్పాదక గోణులు అనొచ్చు. శూకాలు ఉంటున్నాయి కాబట్టి శూక గోణులు అంటారు. శూకాలని ఉత్పత్తి చేస్తున్నాయి కాబట్టి శూకోత్పాదక గోణులు అంటారు. ఓకేనా? మరి ఈ శూకాలు ఎలా ఉంటాయంటే లోపలికి వెలుపలికి ముడుచుకుంటూ ఉంటాయి అన్నమాట. లోపలికి ముకుళించుకోవడం అంటే లోపలికి లాక్కుంటాయి, అలాగే వెలుపలికి కూడా వస్తాయి. లోపలికి బయటికి, లోపలికి బయటికి అలా ఉంటాయి అన్నమాట. మరి వీటి యొక్క విధి ఏంటంటే గమనంలో ప్రముఖమైనటువంటి పాత్రని పోషిస్తాయి. ఓకేనా? శూకాలు ఎందుకు ఉపయోగపడతాయంటే గమనంలో ఉపయోగపడతాయి. ఎక్కడ ఉంటాయంటే మొదటి చివరి ఖండితాలు మరియు క్లైటెల్లార్ ఖండితాలు తప్ప మిగిలిన అన్ని ఖండితాలలో కూడా ఉంటాయి అన్నమాట. ఎక్కడ ఉంటాయంటే ఖండితం మధ్య భాగంలో ఉంటాయి. చూడండి, ఖండితం మధ్యలో, చాలామంది చివర అనుకుంటాం శోకాలంటే, కానీ ఖండితం మధ్య భాగంలో అనేక వరుసల్లో ఎస్సాకారంలో కైటిన్తో నిర్మితమైనటువంటి శూకాలు ఉంటాయి. ఎక్కడుంటాయి అంటే బాహ్య చర్మంలోని గర్తాలలో. ఈ గర్తాలను ఏమంటారంటే శూకగోణులు లేదా శూకోత్పాదక గోణులు అని అంటారు. సో ఇది వానపాముకి సంబంధించినటువంటి స్వరూప శాస్త్రము, దాని యొక్క పరిచయము. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం వానపాముకి సంబంధించినటువంటి శరీర నిర్మాణం గురించి అయితే చెప్పుకుందాం. ఎందుకంటే వీడియో అనేది లాంగ్ అయిపోతుంది, అందుకని నేను పార్ట్స్ పార్ట్స్గా వీడియోని రికార్డ్ చేస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, నేను లైవ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మరి నా మొబైల్ అనేది క్లియర్గా కనిపించట్లేదు. మరి అది నెట్వర్క్ ఇష్యూనా లేదంటే మొబైల్ ప్రాబ్లమా అనేటువంటి తెలియట్లేదు. అందుకని నేను లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయలేకపోతున్నాను. సో ఇది రికార్డెడ్ క్లాసెస్ అయితే మాత్రం డైలీ ఒక 2 అయినా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు జువాలజీకి సంబంధించినటువంటి ఫెరిటిమా పోస్తుమా పరిచయము, స్వరూప శాస్త్రము. నెక్స్ట్ వీడియోలో మనం ఫెరిటిమా పోస్తుమా యొక్క శరీర నిర్మాణం గురించి తెలుసుకుందాం. Thank you for watching.